Hello guys, welcome to my channel. ఇప్పుడు నేను మటన్ కర్రీ చేయాలనుకుంటున్నానండి. ఇది పావు కేజీ మటన్. ఇది వచ్చేసి టొమాటో, ఆనియన్స్, మిర్చి, పుదీనా, గరం మసాలా. ముందుగా కడాయి పెట్టుకొని ఆయిల్ పోసుకొని మసాలా దినుసులు వేసుకోవాలి. మసాలా దినుసులు వేసుకున్నాక పోపులో పచ్చిమిర్చి, పుదీనా, ఆనియన్స్ ఇంకా కొత్తిమీర వేసుకోవాలి. వేసుకొని ఇంకా ఫ్రై చేసుకోవాలండి. చూడండి, ఇలా ఫ్రై అయిన తర్వాత మనం గోల్డెన్ గోల్డ్ కలర్ రావాలి. వచ్చిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. నేను టే టూ టేబుల్ స్పూన్స్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసాను. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా ఫ్రై అవ్వాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ ఆయిల్లో ఫ్రై అయితే మంచి ఫ్లేవర్ చాలా బాగుంటుంది. ఇదే టైంలో మనం కొంచెం మటన్లో కూడా కొంచెం మెంతి కూర కూడా వేసుకొని ఫ్రై చేసుకుంటే ఫ్లేవర్ బాగుంటుంది. మటన్లో కూడా వేసుకోవాలి. చూడండి, ఇలా ఫ్రై అవ్వాలండి. ఇలా మంచిగా ఫ్రై అయిన తర్వాత అప్పుడు కొన్ని టమాటోస్ వేసుకోవాలి. టమాటో కూడా మగ్గిన తర్వాత మటన్ వేసుకోవాలి. మంచిగా కడిగి శుభ్రం చేసుకున్న మటను వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత మటన్ కూడా మనం ఆయిల్లో కొంచెం ఫ్రై అవ్వాలండి. ఫ్రై అయితేనే మనకు ముక్క టేస్ట్ ఉంటుంది, పీసెస్. ఇలా మంచిగా కలుపుకొని ఫ్రై చేసుకుని మొత్తం మిక్స్ అవ్వాలి. మిక్స్ అయిన తర్వాత అప్పుడు కొంచెం మసాలా వేసుకున్నాను. ఎందుకంటే ఇదే టైంలో మసాలా వేసుకుంటే ఫ్లేవర్ బాగుంటుంది. ఇప్పుడు మనకు ఇట్లా వాటర్ వచ్చినాయి కదా, వాటర్ అంతా ఇంకే వరకు మనం ఆయిల్లోనే ఫ్రై చేసుకోవాలి మూత పెట్టుకొని. తర్వాత మటన్లోని వాటర్ అంతా ఇంకిపోయాయి కదా, ఇప్పుడు కారం వేసుకోవాలి. ఇలా మనకు ఎంత కారం కావాలో క్వాంటిటీ, మీరు ఎంత తింటారో అంత కారం వేసుకొని కలుపుకోవాలి. అలాగే ఇప్పుడు వాటర్ మటన్లోని వాటర్ అంతా ఇంకిపోయిన తర్వాత ఆయిల్ పేరుకున్నాక అప్పుడు కారం వేసుకోవాలి. కారం వేసుకున్న తర్వాత ఇంకొక ఫైవ్ మినిట్స్ కారంతో పాటు ఈ మటన్ మటన్తో పాటు కారం అంతా మిక్స్ అయ్యి కొంచెం బాయిల్ ఇట్లా ఆయిల్లోనే ఫ్రై అయిన తర్వాత అప్పుడు మనం ఇట్లా ఒక ఫైవ్ మినిట్స్ మూత పెట్టేసుకుని పక్కన పెట్టుకున్న తర్వాత నేను వాటర్ పోసుకున్నాను. మరి మీకు ఎంత వాటర్ క్వాంటిటీ కావాలనుకుంటే సూపు అంత అన్ని వాటర్ పోసుకోవాలి. నేనైతే ముక్క మునిగి మునిగేంత వరకు వాటర్ పోసుకున్నాను. చూడండి, ఇలా ఈ కన్సిస్టెన్సీ రావాలి. వచ్చిన తర్వాత అప్పుడు మటను కొంచెం ముదురు అయినా కూడా ఉడికిపోతుంది కదా కొన్ని వాటర్ ఎక్కువ వేసుకుంటే. చూడండి, ఇలా అవుతుంది. ఇదే టైంలో కొంచెం సాల్ట్ వేసుకోవాలి. సాల్ట్ వేసుకొని కలుపుకొని మళ్ళీ ఇంకొక ట్వంటీ మినిట్స్ అట్లా ఉంచుకోవాలి. ఉడికిన తర్వాత చూడండి ఎంత బాగా టేస్టీ టేస్టీ మటన్ చాలా చాలా బాగుంటుంది. ఇలా ట్రై చేసి చూడండి ఒకసారి. అలాగే ఈ కొత్తగా చూసే వాళ్ళు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి.